పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ కోసం యువ డాక్టర్ బండారి రాజ్ కుమార్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏకంగా రాష్ట్రంలోని డాక్టర్లు అందరి సహకారంతో టీజీ ఫోర్స్ పేరిట ఓ సంస్థను స్థాపించి ఆ సంస్థ కార్యకలాపాలను ముమ్మరం చేస్తున్నారు. పట్టభద్రుల టీజీ ఫోర్స్ లో ముందుగా ఇరవై వేల మందికి పైగా ఉన్న డాక్టర్లలో యువ డాక్టర్లు అందరినీ కలుస్తూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు కోసం తమ తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నారు. ఈ మేరకు కరీంనగర్లోని ఆర్కే హాస్పిటల్ నిర్వాహకులు బండారి రాజ్ కుమార్ ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ రెండు జిల్లాలను చుట్టేశారు. నాలుగు జిల్లాలలోని నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తరించిన పట్టభద్రులు ఎమ్మెల్సీ స్థానం నుండి పోటీ కోసం రాజ్ కుమార్ ఆసక్తి చూపుతున్నారు. రాజకీయాలలో డాక్టర్లు సక్సెస్ అయిన వారు చాలా మంది ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని తొలి అడుగు వేస్తున్న రాజ్ కుమార్ వ్యూహాత్మకంగా కదులుతున్నారు. ముందుగా డాక్టర్లను, మెడికో విద్యార్థులను ప్రోత్సహిస్తూ పట్టభద్రులు ఎమ్మెల్సీ ఓటు కోసం తమ తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా ప్రచారం చేస్తున్నారు. విద్యావంతులు, సమాజం పట్ల సమగ్ర అవగాహన కలిగిన వారు పెద్ద సభలో ఉంటే విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందని, ఇందుకోసం తనకు ఒకసారి అవకాశం ఇవ్వాలంటూ ఇప్పటి నుండి తన ఎన్నికల ప్రచారాన్ని, ఓటరు నమోదు కార్యక్రమం ఈ రెండింటిని రెండు చేతులా చేపట్టారు. రాజకీయ చరిత్రలో ముందు చూపు కలవారే చట్టసభల్లో ఉంటే సమాజానికి మేలు జరుగుతుందని రాజకుమార్ సూచిస్తున్నారు. విద్యార్థి దశగా ఉన్న సమయంలో తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడం, ఆ తర్వాత ఉద్యమ స్ఫూర్తి కలిగిన అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం రాజ్ కుమార్ కు తక్కువ సమయంలో గుర్తింపు వచ్చింది. ఇటీవల కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య సంఘటనపై జరిగిన అనేక నిరసన కార్యక్రమాలు రాజ్ కుమార్ పాల్గొనమని మెడికో లోకాన్ని మేలుకొలిపారు. డాక్టర్లతో కలిసి కరీంనగర్, వరంగల్ లాంటి జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు పాల్గొన్నారు. కరీంనగర్లో జరిగిన గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో కూడా డాక్టర్లతో కలిసి వెళ్లి వినాయకుడి ముందు డాక్టర్లకు రక్షణ కల్పించి కాపాడాలి స్వామి అంటూ గణపతిని వేడుకున్న తీరు ఆకర్షణీయంగా మారింది. ఇకపోతే రాజ్ కుమార్ నేపథ్యం కూడా సింగరేణి కుటుంబం నుంచి వచ్చిన డాక్టర్ కావడంతో గోలేటి నుండి గోదావరిఖని వరకు సింగరేణి గనుల్లోని కార్మికులను కలిసి మీ తోటి కార్మికుడి బిడ్డగా ఆశీర్వదించి తనను రేపు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ ఇంట్లో ఉన్న పట్టభద్రులైన కొడుకులు, కోడలు, బిడ్డలు, అల్లుళ్ల చేత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేయించవలసిందిగా కోరడానికి సిద్ధమవుతున్నారు. ఈ మేరకు అన్ని బొగ్గు గనులపై సందర్శించి గేటు మీటింగ్లను ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కరీంనగర్ ఎమ్మెల్సీ పట్టభద్రుల స్థానంపై సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో కొత్తగా చేరిన అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్ రవీందర్ సింగ్ ఇలా పలువురు పోటీకి సిద్ధపడుతుండగా వైద్య రంగం నుండి బండారి రాజ్ కుమార్ నేను సైతం అంటూ తన ఆర్గనైజేషన్ ప్రారంభించారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.